హాయ్ అండి అందరికీ. ఈరోజు మా గార్డెన్లో మీకు ఒక పసుపు కలెక్షన్ చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్ ఫ్లవర్ కనిపిస్తుంది చూసారా, దీన్ని వచ్చేసి కస్తూరి పసుపు అంటారన్నమాట. దీనికి ఫేస్ క్రీమ్స్లోని గట్టా బాగా యూజ్ చేస్తారన్నమాట ఈ పసుపు వచ్చేసి. దీన్ని 100 రూపీస్ టబ్లో పెట్టాను. యాక్చువల్గా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది పింక్ ఫ్లవర్ వచ్చేసి. దీని మొక్క చూసారా ఎంత పెద్దదయిందో. మన దగ్గర 3 రకాల పసుపులు ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి కస్తూరి పసుపు, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మామూలు పసుపు. మనం కూరలోని కట్ట పసుపు వాడతాం కదా, ఆ పసుపు. నేను కొమ్ములు తీసుకొచ్చి ఇలాగా వేసుకున్నాను 20 లీటర్స్ బకెట్స్లో ఇలా. అయితే ఇది రీసెంట్గా కొమ్ము దొరికితే పెట్టానమాట. ఇది బ్లాక్ పసుపు అనమాట. బ్లాక్ పసుపు అయితే ఇంకా ఉన్నాయి మొక్కలు, చూపిస్తాను మీకు. చాలా టబ్స్లో అయితే పెట్టాను పసుపు. మనకి లాస్ట్ టైం కూడా మంచి హార్వెస్ట్ వచ్చిందనమాట. ఒక పావు కేజీ పసుపు అయితే ఆడుకుని అది సేఫ్గా <laughs> పెట్టుకుని ఉన్నాను అనమాట. ఫేస్కి గట్రా అప్లై చేసుకోవడానికి అలా, లేకపోతే కూరల్లో వాడడానికి అలా అన్నమాట. ఇలా ఆర్గానిక్గా పండించుకుంటే చాలా చాలా మంచిది. బయట కొన్న. అలాగే నేను ఏదన్నా స్టెమ్స్ కటింగ్ చేసినప్పుడు వాటిని పాడాను అనమాట. ఈ మందారం చూసారా, ఈ మందారం కొమ్మ గుచ్చాను, దీనికి చిగురేసేసి ఇది బతికేసింది. ఇది ఎవరికైనా ఇవ్వడానికి ఉంటుంది అన్నట్టు కొమ్మలు గుచ్చుతూ ఉంటాను. ఇంకా ఇక్కడ కూడా పసుపు ఉంది, దీంట్లో ఇక్కడ కూడా ఒక 2 కొమ్మలు గుచ్చాను. ఇవి హైబ్రిడ్ మందారాలు అనమాట. ఈ వీటికి కూడా చిగురేసి చూడాలి. ఇంకా కొంచెం బాగా చిగురేసాక అప్పుడు ఎవరికన్నా షేర్ చేసుకోవడానికి ఉంటుందని అలా గుచ్చుతూ ఉంటాను అనమాట. ఇదిగోండి, ఇది అసలైన పెద్ద మొక్క అనమాట. బ్లాక్ చార చూసారు ఎంత బాగుందో, నల్ల పసుపు. యాక్చువల్గా ఈ రెండు కలిపి ఎందుకు ఉన్నాయంటే, ఇది ఈ డబ్బా వచ్చి నేను కిచెన్ వేస్ట్ అది స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ కిచెన్ వేస్ట్లో మరి ఎలా వచ్చిందో కొమ్ము, ఆ కొమ్ములు ఉన్నట్టున్నాయి, అందుకు రెండు కలిపి వచ్చేసినాయి, మామూలు పసుపు అండ్ అలాగే నల్ల పసుపు. ఇవన్నీ కిచెన్ వేస్ట్లే అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. దీన్ని వేరే ఏమన్నా ప్లాంటేషన్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇదిగోండి, ఇది చిరాగ్గా ఉంది, కొంచెం నీట్గా చేయాలి. ఎంత kitchen waste and garden waste అనమాట. ఇదిగోండి ఇలాగ ఉంటుంది అన్నమాట కిచెన్ వేస్ట్. దీని మీద మట్టి వేసేస్తే చక్కగా మంచిగా మొక్కలు అనేవి బాగా ఎదుగుతాయి.